గూడూరు టౌన్లో మొట్టమొదటిసారిగా మొబైల్ అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేయడం, దానికి అధ్యక్ష కార్యదర్శులు అలాగే కమిటీ మెంబర్లు కూడా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ మంచి మనసు చేసుకొని విజయవాడ జరిగినటువంటి వరదల నష్టానికి 40,000 రూపాయలు, దాదాపు 30,000 రూపాయలు చెక్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాల కుటుంబాలకంతా ఇవ్వాలని కోరుకుంటూ, పేదవాళ్ళకి ఆదుకోవాలన్నటువంటి మనసు ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి గూడూరు టౌన్ మొబైల్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎల్లప్పుడూ మా యొక్క పూర్తి మద్దతు మీకు ఉంటుందా, ఎక్కడ కూడా ఏ అవసరం ఉన్నా మీరు మమ్మల్ని అడగచ్చు. అలాగే మా ప్రణీత్ ఉన్నాడు, మీకంతా కూడా మాట్లాడి ఏమున్నా మా వల్ల మీకు ఏదైనా సహాయం నా బాధ్యత. ఎందుకంటే మీ అందరి దేవుడు గెలిచిన వాడిని ఎమ్మెల్యేగా, నా వల్ల మీకు ఏ సహాయం కావాలంటే చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మొబైల్ టెక్నికల్ అసోసియేషన్ వారు 30,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం ఎమ్మెల్యే గారి ద్వారా చాలా ఆనందకరమైన విషయం. విజయవాడలో వరదలు వచ్చి చాలా నష్టం జరిగింది. దానికి సహాయం చేయడం చాలా కృతజ్ఞతగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గూడూరు మొబైల్స్ అండ్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున మొన్న జరిగింది కదా ఇక్కడ విజయవాడలో వరదల విషయం, దానికి సంబంధించి ఒక 30,000 రూపాయలు మేమంతా దండడం జరిగిందండి. అది ఈరోజు మన ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వమని చెప్పి ఇక్కడ మేము రావడం జరిగింది.
నాయుడు గారికి, అలాగే అను గారికి, భారతమ్మ గారికి, చిన్నారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, లీగల్ సెల్ అధ్యక్షుడు బాబురెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా మహిళలకు, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకసారి ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నామా. ఎందుకంటే గతంలో నేను దాదాపు 2200 కోట్ల అభివృద్ధి చేశాను ఈ గూడూరు నియోజకవర్గంలో. కానీ అందరూ ఓడించారు. అప్పుడు నన్ను ఎందుకు ఓడించారు నాకు ఎప్పుడు అర్థం కాదు. సరే, 5 సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఆ రోజు సునీల్ కుమార్ ఏ ఊర్లో అయితే రోడ్లకు శంకుస్థాపన చేశాడో, ఏ ఊర్లో అయితే స్కూళ్ళకి శంకుస్థాపన చేశాడో, పూర్తి చేశాడో, ఓపెన్ చేశాడో, ఆ బోర్డు తప్ప కొత్తగా ఒక్క బోర్డునా మీ గ్రామాల్లో గత 5 సంవత్సరాల్లో కనిపించిందని అడుగుతున్నా. చెప్పండి, ఎవరన్నా చేశారా? మీ దగ్గరకు వచ్చారా? ఇటువంటి మీటింగ్లు ఏమన్నా పెట్టారా? మీతో మాట్లాడారా? లేదు. అందుకనే మీ అందరి దయ వల్ల మళ్ళీ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ గవర్నమెంట్ ఏర్పడింది. దానికి కారణంగా మా నాయకులు 100 రోజుల్లో మనం ఏం చేశాం ప్రజలకు మీరు చెప్పండి అంటే 5 సంవత్సరాలకు ఒకసారి చెప్పడం కాదు, ప్రజలకి ప్రతి 100 రోజులకి ప్రజలకు మనం ఏం చేసాం, వాళ్ళు ఆశించింది మనం కొంతమేరకన్నా వాళ్ళు చేసామా లేదా అనేది మొత్తం డిపార్ట్మెంట్ల వారీగా తెలియజేయమని చెప్పారు. కాబట్టి ఏ వేదిక మీదైనా రాజకీయ నాయకులు గంట గంట మాట్లాడతారు, అధికారులు కొద్దిసేపు మాట్లాడతారు. కానీ ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఈ యొక్క ప్రజా సదస్సులో అధికారుల చేత మాట్లాడించాం. అంటే మొట్టమొదట మీకు ఎంఆర్ఓ ఎవరో తెలియాలా, ఎండిఓ ఎవరో తెలియాలా, అలాగే మీకు ఇరిగేషన్ ఏ ఎవరో తెలియాలా, ఆర్ఎండ్బి వాళ్ళు తెలియాలా, అలాగే హౌసింగ్ వాళ్ళు తెలియాలా, అంగన్వాడీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు తెలియాలా, డాక్టర్ ఎవరో తెలియాలా. అవి తెలియకుండా మీరు గమనుంటే వేస్ట్. అసలు ఎమ్మెల్యే ఎవరో తెలియాలి మీకు ముందు, అది కూడా తెలియాలి కదా. అందుకనే ఈరోజు ఈ 100 రోజుల్లో ఈ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఏ ఏ పనులు చేసిందో మీకు కొన్ని మాత్రమే చెప్తామమ్మా. అన్నీ చెప్పాలంటే టైం సరిపోయేటువంటి పరిస్థితి కాదు. మీ అందరికీ తెలుసు, గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 1వ తేదీ కల్లా ఆ రోజు ఎలక్షన్ వాగ్దానంలో 3000 పెన్షన్ని 4000 చేస్తానని చెప్పేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
హలో అన్నా, అదే అన్న రిటర్న్లో అదే చనిపోయిన వాళ్ళ కాడికి వద్దాం అన్నాడు. మంచి పూలమాల అంటే తీసి పెట్టు. మంచిది. పూలమాల
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అంతకుముందు కూడా.
చేస్తా, ఫోన్ చేస్తా, బయలుదేరి ఇక్కడ మీటింగ్లోనే ఉన్నాము.
ఏం చేశాడు? 3000 పెంచుతున్నాడు, 2000 మనం ఉంటే అప్పుడు 2000 చంద్రబాబు నాయుడు చేస్తే నేను 3000 చేస్తా అన్నాడు.
సరే.
ఎప్పుడు చేశాడు? 5 సంవత్సరాలు చేశాడు. నిజమాబద్ధమా? నిజమాబద్ధమా చెప్పండి. కానీ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ ఇచ్చాడు. రిమైనింగ్ చెప్పిన మాట ప్రకారం 3 నెలలు ఉంటే దానికి కూడా 1000 రూపాయలు లెక్కన మొత్తం 7000 రూపాయలు మీకు మొట్టమొదటి నెల పెన్షన్ ఇవ్వడం జరిగింది.
హలో, నమస్తే అన్న. అన్నా చెప్పండి.
నిజమాబద్ధం తల్లిదండ్రులు చెప్పండి, ఇచ్చాడు లేదా?
చెప్పండి చెప్పండి అన్న.
మళ్ళీ మీరు వాలంటీర్లు రాజీనామా చేశారు, అన్యాయమైన పరిస్థితి.
అన్న చెప్పండి.
వాలంటీర్లు రాజీనామా చేయమని ఎవరు చెప్పారు అర్థం కావట్లే.
లేరండి, బయట మ్యారేజ్ వస్తుంది, బయట వెళ్తారు.
ఆ బిడ్డలు చదువుకున్నారు, డిగ్రీ చేశారు, ఎంబీఏ చేశారు, ఎంసీఏ చేశారు.
లేదు, ఒకసారి కాల్ చేసి రండి, బయట మ్యారేజెస్ ఉన్నాయి, బయట వెళ్తారు.
ఆ బిడ్డలందరూ ఉద్యోగాలు పెడుతున్నారు వాలంటీర్లని. వాళ్ళకి ఇచ్చే జీతం 5000 రూపాయలు మాత్రమే.
అలాగే.
5000తో ఉద్యోగం ఇచ్చి వాళ్ళ దగ్గర బండ చాకి చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఎలక్షన్ వచ్చే లోపలికి మర్యాదగా మీరు రిజైన్ చేయండి, రిజైన్ చేయకపోతే మీ ఉద్యోగాలు ఉండవు, మళ్ళీ గెలిచేది మేమే, కాబట్టి మళ్ళీ మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉద్యోగాలను రాజీనామా చేశారు వాలంటీర్లు.
హలో అన్నా.
పాపం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పేద కుటుంబాలైనా ఎవరన్నమ్మా ఉద్యోగం ఇచ్చి కడుపు కొడతారమ్మా చెప్పండి?
అన్నా చెప్పండి. ప్రోగ్రాంలో అన్న.
తినేదానికి అన్నం పెట్టి కడుపు ఏమైనా కొడతారా?
చేస్తాను.
కడుపు కొట్టాడమ్మా గత ప్రభుత్వంలో పాలకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
చేస్తాను చేస్తాను.
ఎంతోమంది వాలంటీర్లు రిజైన్ చేశారు బలవంతంగా. ఈ రోజు వాళ్ళ పరిస్థితి మీరు ఏ పరిస్థితులు ఆలోచించుకోండి. మీరు అటువంటి పని చంద్రబాబు నాయుడు గారు చేయరమ్మా. రేపు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా తల్లి, ఇప్పుడున్న వాలంటీర్ని అట్లాగే ఎవరైతే యాక్టివ్గా ప్రజా సమస్యల మీద ఉంటారో వాళ్ళందరినీ తీసుకొని నెలకి 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇచ్చి ఉద్యోగాలు పెట్టుకుంటామమ్మా. అది కూడా మీకు తెలియజేస్తున్నాం ఒకసారి. అట్లాగే తల్లులారా, ఈ యొక్క 100 రోజుల్లో మాకేం చేసావా సునీల్ కుమార్ ఈ మండలానికి మీరు అడగచ్చు. ఈ 100 రోజుల్లో మీ మండలానికమ్మా 2 కోట్లతో ఎన్ఆర్ఐ సంబంధించిన ప్రతిపాదన తీసుకున్నామమ్మా. వచ్చే నెలలో ఆ వర్క్స్ అన్ని కూడా పూర్తి అయిపోతాయి తల్లులారా మీకు. అట్లాగమ్మా 5,35,00,000తో తల్లులారా బయ్యావారి కండి నుంచి కొండాపురం బ్రిడ్జి వరకు 5,30,00,000తో సిమెంట్ రోడ్ని శంకుస్థాపన చేసి పనులు జరుగుతున్నాయి తల్లులారా. అంటే ఏం సునీల్ కుమార్ ఏం చేశాడో మీకు తెలియాలి కదా. తెలియకుండా ఊరికి ఎమ్మెల్యే మైక్ తీసుకొని మాట్లాడి వెళ్ళిపోతాం, అబద్ధాలని చెప్పాలని అవసరం లేదు తల్లి. జరిగింది జరిగిందని చెప్తాము, లేదని లేదని చెప్తాం తల్లులారా. అట్లేమ్మా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్కి ఒక గౌరవం, ఒక హోదా ఇచ్చాం. గతంలో అధికారులు ఎవరు కూడా ధైర్యం చేసి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూల్స్ చెప్పలేకపోయారు. ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఇదో ఈ సర్వే నెంబర్లో 15 ఎకరాలు మావి అంటే ఎంఆర్ఓ మీయే అంటాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఈ సర్వే నెంబర్లో ఈ కిషోర్ నాయుడికి 10 ఎకరాలు ఉందా అంటే ఎక్కడుందా చూపించారు లిస్ట్ అంటాడు. అంటే తెలుగుదేశం అంటే అధికారులకి వాళ్ళ గుర్తొస్తాయి చట్టం గిట్టం అంతా కూడా. కానీ వైఎస్ఆర్ పార్టీలో చట్టాలు ఏం గుర్తురావు, వాళ్ళు చెప్పిందే చట్టం. ఇప్పుడు ఎవరైనా సరే అధికారులు చెప్తున్నా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో చట్టాన్ని కాదని ఏ అధికారి పనిచేయడు. ఏమన్నారు గారు నిజాపదం. అదే గత గవర్నమెంట్లో దిక్కుమొక్కులే, వాళ్ళు ఏం చెప్తే వినాల్సిందే, వినకపోతే తప్పుడు కేసులు. ఎస్సీలు ఉంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారమ్మా, పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరున్నా అగ్రవర్ణాల వాళ్ళు తిరిగితే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని. గత గవర్నమెంట్లో ఎస్సీలపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లాభాలు ఇచ్చారమ్మా, అంతకన్నా అన్యాయం పడలే. అంటే ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి. అంతెందుకు తెల్లారా లడ్డు నిజాపదం. అదే గత గవర్నమెంట్లో దిక్కు మొక్కులే, వాళ్ళు ఏం చెప్తే వినాల్సిందే, వినకపోతే తప్పుడు కేసులు. ఎస్సీలు ఉంటే ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారమ్మా, పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరున్నా అగ్రవర్ణాల వాళ్ళు తిరిగితే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని. గత గవర్నమెంట్లో ఎస్సీలపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లాభాలు ఇచ్చారమ్మా, అంతకన్నా అన్యాయం పడలే. అంటే ఇన్ని దౌర్జన్యాలు జరిగాయి. అంతెందుకు తెల్లారా లడ్డు వెంకటేశ్వర స్వామి గారు ఈ ప్రపంచంలో ఒక మంచి దేవుడు, భక్తి గల కొండ అంటే మన తిరుమల కొండ.
ఆ యొక్క ప్రసాదం అంటే రెండు చేతులు ఎత్తుకొని దండం పెట్టుకొని మన ప్రసాదం అంతంత ఇస్తారు అందరికీ, దాన్ని దండం పెట్టి నోట్లో వేసుకుంటాం.
హలో అన్నా, చెప్పనా?
ఆ ప్రసాదంలో గత 5 సంవత్సరాలమ్మా ఈ సంవత్సరంలో గొడ్డు మాంసం, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, అలాగే చేప, ఎంత అన్యాయం అంటే అమ్మా ఈ కలిపి లడ్లు మనం తయారు చేసి ఇచ్చారమ్మా.
అన్నా? సరే సరే.
అంటే ఎంత అన్యాయం చూడండి. మన దేవుడు సంబంధించినటువంటి గుడ్లు ఇటువంటి దాన్ని తయారు చేసి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ తినిపించారు.
హలో అన్నా,
మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, వెంకటేశ్వర స్వామి గారు అంటే ప్రపంచం అంతా కూడా బ్రహ్మాండమైన దేవుడు.
చెప్పు ఎక్కడికి పోతావన్నా?
కాబట్టి ఆ పరిస్థితిలో మన రాష్ట్రాన్ని అన్యాయం చేశారు మా గత గవర్నమెంట్ పాలకులు.
తెలీదు.
అది ఆలోచించుకోవాలి మీరు. ఇప్పుడు మాటలు చెప్తున్నారు, అవన్నీ టెస్ట్ చేస్తే అన్ని బయటపడ్డాయమ్మా. అదే మనం కావాలని చెప్పింది కదా తల్లి. కాబట్టి ఈ విధమైన పరిపాలన నుంచి విముక్తి చెంది మీరందరూ కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించారు.
ఆడికా?
ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా చెప్పారు, మీరు జనాల దగ్గరికి వెళ్ళండి, చేసి చెప్పండి, మళ్ళీ ఏం చేస్తామో కూడా చెప్పండి.
అమ్మా
వాళ్ళు జనాలు పని కాకపోతే తిడతారు, తిట్టించుకోండి, తిరగబడద్దు. ఎందుకంటే మీరు ఈరోజు ఈ స్థానంలో ఈ మైక్ ఎత్తుకొని మాట్లాడే స్థానంలో ఉన్నామంటే అది మీ దయ. మీరు ఓట్లేశారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం, మీరు ఓట్లు లేకపోతే మేము కూడా ఆడ కూర్చునే వాళ్ళం. కాబట్టి ఇక్కడ ఈ సునీల్ కుమారే కాదమ్మా, మొత్తం ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు అందరికీ కూడా మాకు బాసులు మీరు, మాకెవరు బాసులు లేరు. మా బాసులు పేదోళ్ళు, పేదోళ్ళ వల్లే సునీల్ కుమార్ గెలిచాడు ఈరోజు. గొప్పోడు ఒకటి చేయలేదు నాకు సునీల్ కుమార్కి. ఎందుకంటే ఎందుకు చేయలేదని చెప్తానమ్మా, ఎవరన్నా పేదోడు అర్జీ చేస్తే నేను నాయకులు ఎవరిని అడగను, సంతకం పెట్టేస్తా, శాంక్షన్ అంట. అది ఇలాగ బాధ. మా ఊర్లో నువ్వు మాకు చెప్పకుండా ఇల్లు ఎట్టిస్తావా? ఒరే పేదవాళ్ళ పాప అంటే పేదవాళ్ళు కూడా పక్కన ఉండదా అట్లా కుదరదని చెప్పి పోయినసారి అందరూ నాకు వ్యతిరేకంగా చేశారు. దానికి కారణం కూడా మీరే. మీకు నేను పనులు చేశాను కాబట్టి మా నాయకులు అందరూ నన్ను కూడగట్టుకు ఓడించారు. అయినా చెప్తున్నా మళ్ళీ నాయకులకి, ఈ రోజు గెలిపించింది నా పేదవాళ్ళే, అది గుర్తుపెట్టుకొని మళ్ళీ నాకు ఓట్లు వేసింది పేదవాళ్లే. కాబట్టి పేదవాళ్ళ విషయంలో కూడా ఎప్పటికీ కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. ఎవడు పేదవాడు అర్జీ తెచ్చినా పార్టీలకు అతీతంగా నేనైతే పనిచేస్తానని చెప్పి నాయకులందరికీ తెలియజేస్తున్నా. నన్ను అపార్థం చేసుకోవద్దు దయచేసి.
బాజీ నువ్వు.
కాబట్టి తల్లారా, అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం కూడా వస్తున్నాం. వారం నుంచి ఈ కార్యక్రమం 3 రోజుల నుంచి జరుగుతూ వస్తుంది. రేపు కూడా గూడూరులో ఉందమ్మా. ఎందువల్లంటే మా బాధ్యత మీ దగ్గర రావడం. అట్లాగే అధికారులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఎట్లా 1వ తేదీ పైన చాలా మంది అధికారులు కూడా ట్రాన్స్ఫర్ అవుతారు. ఒకటో తేదీ పైన వచ్చి అధికారులకి తెలియజేస్తున్నాను. మా ఎంఆర్ఓ, ఎండిఓ గారు ఉంటారు కాబట్టి మీరు దయచేసి డబ్బులు లేవు అనేటువంటి మాట వద్దు. ఏ గ్రామం సంబంధించినటువంటి ఏ సమస్య అయినా సరే ఒక ప్రణాళిక తీసుకోండి. వేదిక నాయకులు చెప్తున్నానయ్యా, మీ ఊర్లో ఎలక్ట్రిసిటీ ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఇదో మా ఊర్లో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్, స్తంభాలు లేవు, లేకపోతే ట్రాన్స్ఫారం లేదు, అదొకటి. తర్వాత ఇరిగేషన్ సంబంధించి ఉంటే ఇరిగేషన్ కాలువలు పోయినాయి, దానికి సంబంధించిన ఎస్టిమేషన్స్. అట్లాగే ఆర్ఎండ్బి సంబంధించి ఉంటే దానికి సంబంధించి రోడ్లు ఉంటే, అలాగే పిఆర్ సంబంధించిన విషయం ఉన్నా, ముఖ్యంగా వాటర్ సంబంధించిన విషయం ఉన్నా, ఏ గ్రామానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోమని చెప్పి అధికారులతో కలిసి నాయకులు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి చేయండి. ఎందుకంటే డబ్బులు వస్తాయి. పైన ప్రధానమంత్రి ఉన్నాడు, కింద పనిచేసే నాయకుడు చంద్రబాబు ఉన్నాడు, ఆయనకి సపోర్టుగా ధైర్యంగా పవన్ అన్న ఉన్నారు. కాబట్టి మనకేం ఇబ్బంది లేదు, మనకి డబ్బులు వస్తాయి, మనం పనిచేస్తాం, పని చేయకుండా పోయే సమస్య లేదు. కాబట్టి దయచేసి ఒకటి 2-3 నెలలు అట్లా కావచ్చు, కానీ పనులు బ్రహ్మాండంగా జరిగేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తాను తల్లులారా. కాబట్టి రాబోయే రోజుల్లో అమ్మా, రేపు డిసెంబర్కి మీ అందరికీ 3 సిలిండర్లు అమ్మా ఫ్రీ. ఎన్ని? 3. బాబు గారు చెప్పిన విధంగా దీపావళి పండగకి మీకు అందరికీ 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారమ్మా బాబు గారు అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే తల్లులారా, 19 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకి అందరికీ కూడా 1500 రూపాయలు వచ్చే నెల కదమ్మా, వచ్చే నెల నుంచి మీ అకౌంట్లో పడతాయని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే తల్లి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 50 సంవత్సరాల లోపల కూడా పింఛన్లు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తారమ్మా. ఇవన్నీ కూడా చెప్పింది ఖచ్చితంగా చేసేటువంటి ప్రభుత్వమే ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం తల్లులారా. కాబట్టి ఈ పనులన్నీ చేయించుకొని మళ్ళీ రేపు మరి మారిపోవద్దు. ఎన్నోసార్లు మార్పులు చూశారు, ఎంత ఇబ్బంది పడ్డారో మీకే తెలుసు. మారిపోతే ఇబ్బంది పడేది మీరే. మా దేవుడు 5 సంవత్సరాలు ప్రశాంతంగా ఉంటాం, మా తిరిగే పని కూడా. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోడు, మేము ఓడిపోయినా మీరు తిరగమంటాడు, ముందు జనంలో పో తిరుగు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీలో గెలిచి 3 నెలలు అయినా 3 నెలల నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాం, ఎక్కడ రెస్ట్ లేదు మాకు. ఈరోజు కూడా ఉదయం లేయాలా, జనాలతో మాట్లాడాలా, మళ్ళీ మధ్యాహ్నం పోవాలా, మళ్ళీ మధ్యాహ్నం జనాలు వచ్చినప్పుడు మాట్లాడాలా, మళ్ళీ ప్రోగ్రామ్స్ మేము చేయాలా. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలంటే అంత ఇష్టం అమ్మా. మొన్న తుఫాను చూశారు మీరు, వరదలు విజయవాడలో. ఏ ముఖ్యమంత్రి అయినా 10 రోజులమ్మా కలెక్టర్ ఆఫీసులోనే బస్సులో ఉండి అక్కడే ఉండి మొత్తం జిల్లాలో ఉన్న అధికారులందరూ నాడు పిలిపించి బ్రహ్మాండం సర్వీస్ చేశాడమ్మా. అది ఎట్లా చేసినా అర్థం కాలేదు తల్లి. ఏదో నా టైం బాగుంది, బాబు గారి ఆదేశాల మేరకు నేను కూడా ఒక వారం రోజులు తల్లి మీ నియోజకవర్గం నుంచి ఒక ఎమ్మెల్యేగా ఆడ పోయి పనిచేశానమ్మా. నేను కూడా పనిచేశాను. నియోజకవర్గం తరఫున దాదాపు 50 లక్షల పైన చెక్కులు ఆయనకి ఇచ్చాము. లేదు, గతంలో తుఫాన్లు వస్తే హెలికాప్టర్ చూసుకెళ్ళిపోయేవాళ్ళు.
ఎవరు మీ దగ్గరకు వచ్చేవాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు. కానీ ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్లో ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఖచ్చితంగా ప్రజలకి బాధ్యతగా పనిచేయాలమ్మా. ఎందువల్లంటే మీరు మాకు ఓట్లు వేశారు, ఓట్లు వేసిన తర్వాత మేము మీ సేవకులమే, మీరు ఏం చెప్తే వినాల్సిందే, అది దాంట్లో ఏం డౌట్ లేదు. మీరు తిడతారు మమ్మల్ని, తాగేసి ఉంటారు, జగన్ మందు వేసి ఉంటారు, ఇంకలే జగన్ మందు కూడా బందులేండి, ఇంకా కల్తీ మందు అంతా ఇంకా పోయింది, మంచిగా మంచి మందు వస్తుంది, కల్తీ మందు రాదు ఇంకా. కాబట్టి తిడతారు, తిట్టించుకోవాలి తప్పదు కదా, ఓట్లు వేసుకున్నాం కదా తప్పదు కదా. అట్లనే మీ పైన కోపడితే చేస్తాం, పేదవాళ్ళ పైన కోపడితే ఏమొస్తుంది తల్లి? అదే గొప్ప వాళ్ళు తిడితే మనం తిట్టుకుంటామమ్మా, పేదవాళ్ళు తిట్టుకోం తల్లి, గొప్ప వాళ్ళు తిట్టుకుంటే తిడితే మాత్రం ఖచ్చితంగా తిరిగి సమాధానం చెప్పేటువంటి సత్తా మా జరుగుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తాను తల్లిదారు. కాబట్టి ఆలోచించండి, ఈ 100 రోజుల్లోనే మన అధికారులు చెప్పిన విధంగా ఈ యొక్క చిట్టమూరు మండలంలో ఇన్ని మంచి కార్యక్రమాలు జరిగినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వేదిక మీద నాయకులందరూ కూడా ఇళ్ల విషయంలో జాగ్రత్త పడండి, ఎవరు పేదవాడిని కూడా మిస్ చేయొద్దు. ప్రతి ఒక్కరికి 4,30,000 ఇల్లు ఇస్తే మన పేరు గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అది ఇచ్చేటప్పుడు కూడా పార్టీలకు అతీతంగా ఇవ్వండి, పేదవాడికి ఇవ్వండి. అంతేగాని పేదవాడి దగ్గర పార్టీలు చూడొద్దు, గొప్పోడి దగ్గర పార్టీలు చూడండి, పేదవాడి దగ్గర మాత్రం పార్టీలు చూడొద్దని చెప్పి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అన్ని విషయాల్లో పార్టీ అధ్యక్షుడు కిషోర్ నాయుడు గారు అన్నీ చూసుకుంటారు. ఎందుకు చెప్తున్నానంటే కిషోర్ వాళ్ళది రాజకీయ ఫ్యామిలీ అమ్మ, మొత్తం నాకు తెలిసి స్కూల్ కూడా వెళ్తే అనుకుంటా, పోలీస్ స్టేషన్ కూడా స్థలం కూడా వెళ్తే అనుకుంటా. అంటే మొత్తం దానం చేసి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు నాకు, ఆస్తి అంతా ఉందో లేదో కూడా తెలియదు నాకు, ఇట్లా అయిపోయాడు. ఈరోజు వాళ్ళ నాన్నగారి 13వ వర్ధంతమ్మ ఈరోజు, కాబట్టి ఆయన దగ్గర పోయి ఒక పూలేసి వచ్చాను తల్లిదండ్రులు. కాబట్టి ఈ విధంగా రాజకీయాల్లో ఆస్తులు కోల్పోయిన ఫ్యామిలీ ఏదో ఉందంటే అది గణపతి కిషోర్ నాయుడు గారి ఫ్యామిలీ తప్ప ఇంకెవరు కాదని చెప్పి నేను తెలియజేస్తాను తల్లిదారా. అట్లాగే అప్పటి నుంచి కూడా పార్టీని అంటి పెట్టుకుని అందరినీ కలిసి మెలిసి చేస్తూ ఉపయోగపడుతున్నాడు. మళ్ళీ ఇదే కిషోర్ నాయుడు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, అందరినీ కలుపుకొని వెళ్ళండి. మంచి నాయకులు చిట్టమూరు మండలంలో తెలుగుదేశం పార్టీకి మంచి నాయకులు ఉన్నారు, పనిచేసేటువంటి మనస్తత్వం ఉంది, అందరూ ప్రతి ఒక్కరూ మంచి నాయకులు. ఎక్కడ కూడా చిన్న గ్యాప్ లేకుండా వాళ్ళందరినీ కలుపుకొని ఒక టీమ్గా తయారు చేసి వెళ్తే మీకు తిరుగుండదని చెప్పి కిషోర్ నాయుడు గారికి తెలియజేస్తూ, అలాగే నాయకులు కూడా మీరందరూ కూడా చిన్న చిన్న ఏమైనా ఉంటే కానీ కూర్చొని మాట్లాడుకొని అధికారులకి అందరు కలిసి ఒక మాట, మీరు ఒక మాట వాళ్ళొక మాట చెప్తే అధికారులు ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. పేదవాళ్ళ విషయంలో అందరూ ఒకటి, పేదవాళ్ళకి సేవ చేయాలని మరొకసారి నేను తెలియజేస్తూ, వేదికటువంటి మా మహిళా నాయకురాలు మా భారతమ్మ, మా జెడ్పీటీసీ, అలాగే మా అనుమ్మ, ఎందుకంటే చాలా యాక్టివ్గా ఉన్నారు వీళ్ళిద్దరు కూడా, కాబట్టి వీళ్ళిద్దరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానమ్మా. మీరు కూడా మా పొదుపులతో కలిసి వాళ్ళ సమస్యల్ని తీర్చాలమ్మా, తీర్చకపోతే కుదరదు. మనం నాయకులు అంటే అందరితో మనం సంబంధం పెట్టుకోవాలి, మహిళలు అందరితో కూడా. కాబట్టి ఆ విషయంలో మీరు ఖచ్చితంగా మహిళలు ఎదుర్కొన్న సమస్యలు కూడా మీరు తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావాలని తెలియజేస్తానమ్మా. అట్లాగే సోదరుడు ఒక చిన్న రిక్వెస్ట్ చేశాడు. కొందరు ఎస్సీ ఎస్టీ వాళ్ళ పిల్లలు ఈ యొక్క రొయ్యల గుంటలో పనిచేసేందుకు ఇక్కడ నుండి వలస వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఆధార్ కార్డు కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. ఈ విషయంలో ఈ చిట్టమూరు మండలంలో కాదు, చాలా దగ్గర పేద బిడ్డలు ఆధార్ కార్డు లేదు, వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా ఇచ్చే పరిస్థితి లేదు. ఎందువల్లంటే ఈ ఊరున్నాయన్ని నేను తీసుకోపోతా పిల్లల్ని పనిచేస్తున్నానికి, ఇక్కడ ఉండు అతనికి ఏమైనా ఆధార్ కార్డు కావాలంటే ఎంటర్ కార్డు, ఆడ ఎంటర్ చేయడు, ఎంటర్ చేయడు, అన్యాయంగా ఇబ్బంది అయిపోతున్నారు. ఆ విషయం మేము కూడా మీ అంటే మీరు అలువైతే మీరు చేయండి, లేకపోతే మేము గవర్నమెంట్ దృష్టికి మేము ఖచ్చితంగా తీసుకుని వెళ్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా అధికారులందరూ కూడా కష్టపడి పనిచేయండి. అలాగే నాయకులను తెలియజేస్తున్నా, అధికారులని తిట్టే పరిస్థితి నిలదీయండి, తిట్టడం వద్దు. వాళ్ళంతా చదువుకున్న వాళ్ళందరూ చదువుకొని వచ్చారు అధికారులు. వాళ్ళు మేము కూడా ఎమ్మెల్యే కాకపోతే నా పరిస్థితి అదే, ఏదో మీ అందరి దేవాలు ఎమ్మెల్యే అయిపోయినా. కాబట్టి అధికారులతో మాట్లాడండి, రిక్వెస్ట్ చేయండి, అంతేగాని ఎదుర్కోవద్దు. వాళ్ళని తిట్టడం గిట్టడం చేస్తే మనకే నష్టం, అది మంచి పద్ధతి కూడా కాదు. అధికారులు గౌరవిస్తే ఖచ్చితంగా వాళ్ళు పనులు చేస్తారు. ఒకవేళ వాళ్ళ మూమెంట్ ఆ పక్క ఉన్నా మీ మంచితనంతో ఈ పక్క మారుతారు, ఇంక మరీ మారకపోతే అది వేరే కింద చూసుకుంటారు. కాబట్టి అధికారుల జోలికి మనం దయచేసి మీరు పెడతరంగా పోవద్దని చెప్పి ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి తెలియజేస్తూ, మరొకసారి మా మహిళలందరూ కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తల్లారా మీరు ఆస్వాదించండి. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని ఆస్వాదించి ఇంకా మంచి పనులు చేసేందుకు మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించండి. సెంట్రల్లో మోడీ గారు ఉండాలా, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉంటేనే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష, దాంట్లో డౌట్ లేదు. పోయినసారి చూశారు మీరు ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారో. ఈరోజు ఉద్యోగస్తులు గుండె మీద చెప్పండి, 1వ తేదీ కల్లా మీ జీతాలు వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఆ పరిస్థితి లేదు. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు మీకు ఇబ్బంది, టీచర్స్కి మిమ్మల్ని ఇబ్బంది, అలాగే మీకు మొత్తం నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచేశాడు. నిజం అబద్ధమ్మా? ఎంత పెరిగాయో తెలియదు ఆడవాళ్ళకి, గ్యాస్ ధర పెరిగిపోయింది. కాబట్టి ఎవరూ బాగుపడలా, అందరూ టెన్షను, ప్రెస్ వాళ్ళ టెన్షను, పోలీసుకి అయితే మరీ అన్యాయం. పేరుకు పాపము పోలీసు డ్రెస్ తప్ప వాళ్ళు లా అండ్ ఆర్డర్ చేతిలో కూడా లేకుండా చేశాడమ్మా పోలీసు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ పోవాలంటే అక్కడ మోడీ, ఇక్కడ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు గారు సుఖంగా ఉంటే మనందరం కూడా సుఖంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే ఏంది? కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, అప్పుడు డబ్బులు శాంక్షన్ చేసినాను. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యే గ్రాంట్ ఇస్తే ఖచ్చితంగా దానికి కూడా నేను ఫండ్స్ ఇస్తానని చెప్పి చిన్నారావు గారికి వాగ్దానం చేస్తున్నా. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను తల్లి. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.